Praise the Lord. మనం అన్నీ బాగున్నప్పుడు, దేవుడు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా చేస్తున్నప్పుడు, అడిగినవన్నీ ఇస్తూ ఉన్నప్పుడు దేవుని ఎంతగానో స్తుతిస్తుంటాం. చాలా సంతోషంగా ఉత్సహించు పెదవులతో స్తుతిస్తూ ఉంటాము. చాలా ఆనందంగా గంతులు వేస్తూ స్తుతిస్తుంటాము. కానీ మన ప్రార్థనకు దేవుడు వెంటనే జవాబు ఇవ్వకపోతే, లేకపోతే మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఇవ్వకపోతే, మనం అనుకున్నది జరగకపోతే కృంగిపోతూ ఉంటాం, విసిగిపోతూ ఉంటాం, దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం, కన్నీరు కారుస్తూ ఉంటాం, ఎంతగానో బాధపడిపోతూ ఉంటాం. కానీ అటువంటి సమయాల్లో సైతం కేవలము సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, అనుకున్నవి జరిగినప్పుడు మాత్రమే కాదు, అడిగినవి పొందుకున్నప్పుడు మాత్రమే కాదు, ఏమి బాగోలేనప్పుడు కూడా స్తుతించేవాడే స్తుతివీరుడు. కష్టాల్లో ఉన్న, దుఃఖంలో ఉన్న, సుఖంలో ఉన్న, బాధలో ఉన్న, నొప్పిలో ఉన్న, వేదనలో ఉన్న, ఓటమిలో ఉన్న, జయంలో ఉన్నా కూడా మన నోట ఎప్పుడు thank you Jesus, hallelujah, నీ నామానికి మహిమ కలుగునుగాక, నీ నామమునకే మహిమకు చెల్లునుగాక అనే ఇలాంటి స్తుతి మాటలు. నీవు గొప్ప దేవుడవయ్యా, నీవు సర్వశక్తిమంతుడవయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవయ్యా, నువ్వు సమస్త మేలు కలుగుటకే నాకు సమకూర్చి జరిగించుచున్న దేవుడవయ్యా అని సంతోషంగా ఈ రీతిగా ఎవరైతే స్తుతిస్తారో వారికి ఆ యొక్క సహాయం ఆలస్యం అవ్వచ్చేమో, కానీ దేవుడు అలక్ష్యం చేసే దేవుడు కాదు. అద్భుతాన్ని దేవుడు ఎప్పుడు ఆలస్యం చేసే దేవుడు కాదు. ఒకవేళ మనం అడిగిన వెంటనే రాకపోతే దాని ప్రతిఫలం రెండంతలుగా వస్తుంది. హల్లెలూయా. ప్రతి ఆలస్యం వెనక ఆశ్చర్యమైన ఆ కార్యం, అద్భుతం రెండంతలుగా వస్తుంది. బైబిల్లో కూడా మనం చూస్తూ ఉంటాము, అబ్రహాము శారాలు, హన్నా వాళ్ళు ఎంతగా దేవుని సన్నిధిలో అడిగారు, ప్రార్థించారు, గోజాడారు, వెయిట్ చేశారు, ఎదురు చూశారు, ఎంతగానో దేవుని పైన నమ్మిక ఉంచారు. కానీ వారికి ఎంత ఆలస్యమైందో అంత గొప్ప అద్భుతమైన ఫలితాన్ని వారు పొందుకున్నారు. ప్రవక్త అయినటువంటి సమూయేలుని పొందుకున్నారు. అంత మాత్రమే కాదు, కరువు దినాల్లో కూడా విశ్వాసముతో విత్తగలిగిన విశ్వాస వీరుడైనటువంటి ఇస్సాకును వారు పొందుకున్నారు. కాబట్టి మనం స్తుతిస్తూ ఉంటుండగా ఫలితం ఆలస్యం అవ్వచ్చేమో, కానీ అద్భుతం మాత్రం అలక్ష్యం చేయబడదు. తప్పకుండా దాని ఫలితం మనం పొందుకుంటాం. మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉంటామో మార్గం సరళము చేయబడుతుంది. దేవుని ఘనపరుస్తూ ఉంటాం. మన ఎడల ఆయనను స్తుతించే కొలది మన ఎడల ఆయన కృప విస్తరిస్తూ ఉంటుంది. మనం ఆయనని స్తుతించే కొలది ఆయన సన్నిధిని మనం అధికముగా అనుభవించటం అలవర్చుకుంటాం, అలవాటు అవుతుంది. ఆయన సింహాసనాసీనుడై మనతో, మనలో, మన జీవితంలో, మన కుటుంబంలో ఉండి మనల్ని నడిపిస్తాడు. అర్హత లేని మనలను అర్హులుగా చేసింది ఆయన కృప. ఆ కృప అధికమవుతుంది. ఇంకా ఏదైతే మనము చేయలేమో, దేనికైతే యోగ్యులము కామో, మనం స్తుతిస్తుండగా వాటికి కూడా మనల్ని ఎలిజిబుల్గా చేస్తాడు, వాటికి కూడా మనల్ని అర్హత కలిగిన వారిగా చేస్తాడు దేవుడు. అందుకే కీర్తనకారుడైనటువంటి దావీదు అంటాడు, యెహోవాను స్తుతించుడి, హల్లెలూయా, యెహోవాను స్తుతించుడి, ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండు అని పాడుతూ ఉంటాడు. ఆ పాట మనం కూడా ప్రతిదినం పాడుతూ ఉండాలి. ఈ మాటలని ఒక స్త్రీ తను క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నప్పుడు పాడి ఈ మాటలని తను కూడా పలుకుతూ ఆ క్యాన్సర్ నుండి విడుదల పొందుకుంది. డాక్టర్ సైతం ఆశ్చర్యపోయే రీతిగా గొప్ప కార్యం దేవుడు జరిగించాడు. హాస్పిటల్ బెడ్ పైన ఆపరేషన్కి పడుకున్నప్పుడు మరలా టెస్ట్ చేస్తే మరలా ఎక్కడున్నాయి కణాలని వెతుకుతున్నప్పుడు ఒక్క కణము కూడా కనబడట్లేదు. అంత గొప్పగా ఈ మాట తన జీవితంలో ఫలించింది. తను ఈ మాటను ఎత్తిపెట్టి స్తుతిస్తుండగా దేవుడు తన జీవితంలో ఒక కార్యాన్ని జరిగించారు. హల్లెలూయా! అంత గొప్ప శక్తి ఉంది. ఆయన యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఆయన కృప నిరంతరం ఉండును అని ఈ పాటను పాడి యెహోషాపాతు యుద్ధంలో విజయాన్ని చూశాడు. ఆయన కత్తి ఎత్తలేదు, పోరాడలేదు, ఒక చెయ్యి ఎత్తలేదు, ఒక మాట పలకలేదు, కేవలము దేవుని స్తుతించాడు. ఆయన కార్యం జరిగించాడు. Every coin has two sides. మనకు తెలిసింది మనం చేస్తే, మనం చేయగలిగింది మనం చేస్తే, మనం చేయలేనిది దేవుడు చేస్తూ ఉంటాడు. ఆయన కృప మారనిది. ఆయన కృప మన జీవితంలో అర్హత లేని మనలను యోగ్యులుగా చేసేది. అబ్రహాము జీవితంలో, ఇస్సాకు జీవితంలో, అన్నా జీవితంలో, సమూయేలు జీవితంలో, యాకోబు జీవితంలో, దావీదు గారి జీవితంలో, యెహోషాపాతు గారి జీవితంలో వారు స్తుతిస్తుండగా ఎట్టి కార్యాలు దేవుడు జరిగించాడు. పౌలు సీలల జీవితంలో ఎట్టి కార్యాలు చేశాడు. గిద్యోను జీవితంలో దేవుడు ఎట్టి కార్యాలు చేశాడో, వారు స్తుతిస్తుండగా ఎట్టి ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహించాడో, నేడు మనము స్తుతిస్తుండగా అట్టి ఫలితాలను ఇచ్చుటకు దేవుడు సామర్థ్యం కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన శక్తిలో ఆయన బలము తగ్గలేదు, ఆయన శక్తి తగ్గలేదు. ఆయన నేటికిని అదే రీతిగా ఉన్నాడు. ఆయన నేటికి అంతే సమర్థుడుగా ఉన్నాడు. ఆయన నేటికి అంతే శక్తిమంతుడై ఉన్నాడు. వారి జీవితంలో చేసిన దేవుడు మన జీవితంలోనూ చేయుటకు అంతే సమర్థుడు. దేవుడు పక్షపాతి కాదు. దేవుడు ఎవరైతే స్తుతిస్తారో వారి పక్షాన ఉండే దేవుడు. ఒక వ్యక్తి తాటి చెట్టు మీద నుండి కళ్ళు తీసి అమ్ముతూ ఉండేవాడు. అది విస్తారమైన రాబడి ఇవ్వడంతో చాలా విస్తారంగా ఆ పనిలో నిమగ్నమై పని చేస్తూ ఉండేవాడు. కానీ ఎప్పుడైతే ప్రభు నమ్ముకుంటాడో ఆ తాటి చెట్టు నుండి కళ్ళు తీయడం మానేస్తాడు. ఎప్పుడైతే విశ్వాసిగా మారుతాడో ఆనందంగా జీవిస్తూ ఉంటాడు. ఒకరోజు యథారీతిగానే వాళ్ళు పోలీసులు వస్తారు వాళ్ళ ఇంటికి పట్టుకుందామని. కానీ వచ్చేసరికి ఆయన పోలీసులను చూసి హాలెలూయా హాలెలూయా, దేవుని నామానికి మహిమ కలుగునుగాక అని బిగ్గరగా గట్టిగా చెబుతున్నాడు. అది విన్నటువంటి పోలీసులకి పిచ్చి పట్టి, ఏంటి నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావేంటి, ఎప్పుడైనా నువ్వు మమ్మల్ని చూస్తే దాక్కునేవాడిగా, పారిపోయేవాడివి కదా, భయముతో ఉండేవాడు, వణికిపోయేవాడివి కదా, ఈరోజు ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు, ఆనందంగా ఉన్నావు, నడు పద పోలీస్ స్టేషన్ కానీ అంటూ ఉన్నారు. నీ ఆనందానికి గల కారణం ఏంటి అని ఆ రహస్యాన్ని వారు తెలుసుకున్న కోరి అడిగినప్పుడు, ఒకప్పుడు తాటి చెట్టు నుండి దింపుచున్న ఆ కళ్ళును బట్టి నేను ఎంతో సంతోషించేవాడిని, ఆ విస్తారమైన రాబడిని బట్టి. కానీ నేను ఇప్పుడు నా యేసుని తెలుసుకున్నాను, ఆయనను స్తుతించుటలో ఉన్న మాధుర్యాన్ని ఎరిగి ఉన్నాను అని జవాబిస్తాడన్నట్టు.
పోలీసులు వెంటనే ఆయన మార్పును చూసి చాలా ఆశ్చర్యపోయి అతన్ని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా ఆలోచనలో పడతారు, ఇంత సంతోషంగా జీవించడానికి గల కారణం ఏంటి, అంత గొప్ప దేవుడా అని వాళ్ళు కూడా ఆలోచనలో పడతారు. నిజంగా మనం యేసుప్రభు వారిని తెలుసుకోక ముందు, ఆయనను స్తుతించక ముందు మన జీవితం అల్లకల్లోలంగా, గందరగోళంగా, భయముతో, వణుకుతో, ప్రతిసారి భీతితో దాక్కోవాల్సిన పరిస్థితి ఉండేదేమో. కానీ యేసుప్రభువారిని మనం ఎప్పుడైతే స్తుతిస్తామో మనం ఏ పరిస్థితికి భయపడవలసిన పని ఉండదు, ఇంకా సంతోషంగా జీవిస్తాం. ఆయనను స్తుతిస్తూ స్తుతిస్తూ మన జీవితాలు ధన్యమైపోవాలి. ఎందుకంటే ఆయన మనలను చేసుకుందే ఆయనను స్తుతించడానికి, ఆయన మనల్ని సృజించిందే ఆయనతో సహవాసం చేయడానికి. ఆయనతో మనం ఏ రీతిగా సహవాసం చేయగలుగుతాం? ఆయనతో మాట్లాడుట ద్వారానే కదా, ఆయన ఎంత గొప్పవాడో ఆయనకు చెప్పుట ద్వారానే కదా. చూడండి, ఒక భార్యాభర్తల మధ్య సంబంధాన్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే భార్య చాలా చక్కగా అందంగా రెడీ అయి కూర్చొని ఉంటుంది. అది చూసినటువంటి భర్త, నువ్వు ఈరోజు చాలా చాలా అందంగా ఉన్నావు, చాలా చక్కగా ఉన్నావు, చాలా నీ చీర చాలా బాగుంది, నువ్వు చాలా చక్కగా రెడీ అయ్యావు, చాలా సూపర్ ఉన్నావు చాలా అని ఇలా అంటూ ఉంటే ఎంత పొంగిపోతుంది తను, ఎంత సంతోషం తనలో నుండి ఉప్పొంగుతుంది. తనకు తెలుసు, ఆ భార్యకి తెలుసు, నేను ఈరోజు చాలా చక్కగా రెడీ అయ్యాను, చాలా అందంగా కనబడుతున్నాను, నా చీర చాలా చక్కగా ఉంది, నేను చాలా బాగున్నాను ఈరోజు అని తనకు తెలుసు. కానీ ఎప్పుడైతే తన భర్త ఎత్తిపెట్టి ఆ అందాన్ని గుర్తించి చెప్తాడో ఆ ఆనందం, ఆ సంతోషం డబల్ అవుతుంది. దేవునికి తెలుసు తాను ఎంతటి వాడో, దేవునికి తెలుసు ఎంత గొప్పవాడో దేవునికి తెలుసు. కానీ అయినప్పటికీ మనం ఎప్పుడైతే అయ్యా నువ్వు గొప్ప దేవుడవయ్యా, అయ్యా నువ్వు శూన్యంలో సమస్తమును చేసిన దేవుడవయ్యా, నువ్వు మహోన్నతుడవయ్యా, నీకు అసాధ్యమంటూ ఏది లేదయ్యా, నువ్వు సర్వశక్తిమంతుడవయ్యా, నువ్వు సమస్తము చేయగలిగిన వాడవయ్యా, నువ్వు శక్తిమంతుడవయ్యా, నువ్వు ఏదైనా చేయగలిగిన సమర్థుడవయ్యా అని ఎప్పుడైతే ఆయన గొప్పతనాన్ని మనం ప్రకటిస్తూ ఉంటామో ఆయన సంతోషిస్తాడు. స్తుతుల మధ్య ఆయన ఆనందిస్తూ ఉంటాడు. చూడండి, భర్త తనను పొగిడాడు. ఇప్పుడు వెంటనే నాకు ఈ రకమైన వంట తినాలని ఉంది అని అంటే వెంటనే ఆ భార్య ఏం చేస్తుంది? చాలా సంతోషంగా ఇంకా ఇంపుగా నా భర్త ఇంకా మెచ్చుకోవాలి, ఇంకా నా భర్త ఆనందంగా ఉండాలని ఏం చేస్తుంది? సంతోషంగా ఉండాలని ఆమె ఇంకా సంతోషంగా చాలా చక్కగా ప్రిపేర్ చేస్తుంది, చాలా మంచిగా రెడీ చేస్తుంది. అంతకుముందు కంటే కూడా ఇంకా రుచికరంగా రెడీ చేయాలని తను ప్రయత్నం చేస్తుంది. మరి ఒక భార్య ఆ రీతిగా ఉంటే దేవుని సంతోషపెడితే దేవుడు మన జీవితంలో కార్యం జరిగించకుండా ఉంటారంటారా? అస్సలు కాదు. మనం చేసే ప్రతి దానికైనా ప్రతిఫలం ఇచ్చే దేవుడు అంట. ఆయన నామాన్ని బట్టి ఎవరికైనా గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే దాని ఉపకారం పోగొట్టుకోరు అని ఆయన వాక్యం సెలవిస్తే, మరి దేవునికి ఏది ఇష్టమో దేవునికి అది ఇస్తే ఎలా పోగొట్టుకుంటాం? దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు, దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. ఆయన మాట ఇచ్చి తప్పని దేవుడు అంట, మాట ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడు అంట, మాట మీద ఆయన నిలబడే దేవుడు, మనుషుల వలె కాదు. మనుషులు చేస్తానని చేయుట మానేస్తారేమో, వారి శక్తి ఉన్నప్పుడు చేస్తారు, వారి దగ్గర లేనప్పుడు ఇవ్వలేరు. కానీ దేవుడు అలా కాదు, ఆయన ఎప్పుడైనా ఇవ్వడానికి సామర్థ్యం కలిగిన వాడే. కాబట్టి ఆయనను స్తుతించండి, ప్రభు దీవెనలు పొందండి. అట్టి కృపాభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.